హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మినిమం బ్యాలెన్స్ పై బ్యాంకులు మరో షాక్ అయితే అవబోతున్నాయి. అలాగే ఏటీఎం వాడే వారన్నిటికీ అందరికీ కూడా ఇక కొత్త రూల్స్, కొత్త ఛార్జీలు పడబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసినట్టయితే బ్యాంకుల కొత్త రూల్స్, మినిమం బ్యాలెన్స్ అలాగే డబ్బులు విత్డ్రాపై ఇంకా బాదుడే, తెలుసుకోకపోతే భారీ నష్టమే అంటున్నారు. నిజంగానే ఏటీఎం వాడేవారికి భారీ నష్టమే. వివరాలు చూస్తే బ్యాంకు ఖాతాల నియమ నిబంధనలు ఎప్పటికప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం మారుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న అనేక బ్యాంకులు ఏప్రిల్ ఒకటి నుంచి రూల్స్ మార్చబోతున్నాయి. ఒక్కొక్కరికి ఈ మధ్యకాలంలో రెండు మూడు బ్యాంక్ ఖాతాలు కూడా ఉన్నాయి. అంటే చాలామందికి రెండు మూడు ఖాతాలు అనేది కామన్గా ఉంటున్నాయి. వాటిలో ఇక మినిమం బ్యాలెన్స్ అలాగే విత్డ్రాకి సంబంధించిన నియమ నిబంధనలు మారిపోతున్నాయి. వాటిని తప్పనిసరిగా బ్యాంకు వినియోగదారులు తెలుసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే భారీగా నష్టపోయే అవకాశం ఉంది. బ్యాంకులో saving account, credit card, A T M లావాదేవీలు ఇవి కూడా ప్రభావం చేస్తా ప్రభావితం చేస్తాయి. మీరు ఏటీఎం కార్డు ద్వారా డబ్బులు డ్రా చేయాలని ఆలోచిస్తుంటే ఇప్పుడు R B I, Reserve Bank of India నిబంధనల ప్రకారం బ్యాంకులు ఏటీఎం నుంచి ఉచిత విత్డ్రా పర్మిషన్లు కూడా తగ్గించేశాయి. వినియోగదారులు తమ బ్యాంకు ఏటీఎం నుంచి కేవలం నెలలో మూడు సార్లు మాత్రమే ఉచితంగా డబ్బులు తీసుకునే అనుమతి ఉంటుంది. ఆ తర్వాత డబ్బులు కనుక విత్డ్రా చేస్తే ప్రతి లావాదేవీకి ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక నెలలో మూడు సార్లు కంటే ఎక్కువ వేరే బ్యాంక్ ఏటీఎం నుంచి కనుక డబ్బులు తీసుకుంటే ప్రతిసారి మీరు పాతిక రూపాయల వరకు కూడా మీకు అయితే ఛార్జ్ పడుతుంది. ఒకవేళ మీ ఏటీఎం నుంచే డబ్బులు తీసుకుంటే ఛార్జ్ పడదా అంటే దానికి కూడా ఛార్జ్ పడుతుంది. కేవలం మూడు మట్టుకే ఫ్రీ ఉంటాయి. ఆ తర్వాత నుంచి పంతొమ్మిది రూపాయల ఛార్జ్ పడుతుంది. అలాగే బయట ఏటీఎం నుంచి చూసుకుంటే ఇరవై ఐదు రూపాయల వరకు కూడా ఛార్జ్ పడుతుంది. కొంతమంది ఒక పదివేల రూపాయలు ఒకసారి తీయకుండా అవసరమైనప్పుడు మాత్రమే ఒక వెయ్యి రెండు వేలు తీస్తూ ఉంటారు. అలా అవసరం నిమిత్తం ఒక పది పదిహేను సార్లు కనుక మీరు ఏటీఎంను ఉపయోగించినట్లయితే మీకు భారీగా ఛార్జీలు అయితే పడిపోతాయి. మీరు మీ ఏటీఎం ద్వారా నగదు తీసుకున్నట్లయితే ప్రస్తుతం పదిహేడు రూపాయలు ఛార్జ్ చెల్లించాలి. అదే ఏప్రిల్ ఒకటి నుంచి పంతొమ్మిది రూపాయలకి పెరగనుంది. అంతేకాకుండా ఏటీఎం సెంటర్కి వెళ్ళి చాలామంది అవసరం ఉన్నా లేకపోయినా ఒకసారి మినీ స్టేట్మెంట్స్ తీయడం, బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాం, ఇలాంటివి చేస్తుంటారు. అలా చేసినా కూడా ప్రస్తుతం ఆరు రూపాయలు ఛార్జ్ ఉండేది ఇప్పుడు ఏడు రూపాయలు ఛార్జ్ పడిపోతుంది. అంటే అది కూడా ఒక ట్రాన్సాక్షన్ కింద లెక్క వేసి మీకు ఒక్కో ట్రాన్సాక్షన్కి ఏడు రూపాయల వరకు ఛార్జ్ పెరుగుతుంది. బ్యాలెన్స్ చెక్ చేసుకున్నా మీకు ఏడు రూపాయలు కట్ అయిపోతాయి. మినీ స్టేట్మెంట్ తీసుకున్న ఏడు రూపాయలు కట్ అయిపోతాయి. డబ్బులు మూడు సార్లు కంటే ఇంకెక్కువ సార్లు కనుక తీసారంటే ప్రతిసారి పంతొమ్మిది రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు మీకు అకౌంట్లోంచి కట్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఇది మే నెల ఒకటి నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది, ఏది బ్యాంక్ స్టేట్మెంట్లు అలాంటివి అయితే కనుక. ఇక అలాగే డిజిటల్ బ్యాంకింగ్ వైపు ప్రోత్సహించడానికి బ్యాంకులు వినియోగదారుల కోసం అనేక ఫీచర్స్ తీసుకొస్తున్నాయి. కస్టమర్ ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా గతంలో కంటే మెరుగైన సేవలు పొందుతున్నారు.
ఇక దానికోసం బ్యాంకులు కృత్రిమ మేధస్సుతో నడిచే చాట్ బాట్ను కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇక అలాగే మినిమం బ్యాలెన్స్ మీద కూడా రూల్స్ అయితే మారనున్నాయి. S B I bank, Punjab National Bank, Canara bank ఇలా మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్కి సంబంధించిన రూల్స్ మార్చబోతున్నాయి. మీ ఖాతాలో మీ ఖాతా పట్టణ ప్రాంతంలో ఉంటుందా, లేకపోతే సెమీ అర్బన్ ప్రాంతంలో ఉంటుందా, లేకపోతే ఏమైనా గ్రామీణ ప్రాంతం, ఇలాంటి దాని మీద మీ మినిమం బ్యాలెన్స్ ఎంత ఉండాలనేది అయితే అక్కడ బ్యాంకులు అడిగితే చెప్తారు. బ్యాంకు మినిమం బ్యాలెన్స్ కంటే తక్కువ కనుక ఉన్నట్లయితే కనుక మళ్ళీ మీరు జరిమానా కూడా చెల్లించాల్సి వస్తుంది. ఆ ఛార్జీలు అవి కూడా ఎక్స్ట్రాగా పడిపోతాయి. సో కంపల్సరీ మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఒకటి కంటే రెండు మూడు అకౌంట్లు ఎక్కువ ఉన్నప్పుడు మీరు అవసరం లేని అకౌంట్ ఏదైనా ఉంటే క్లోజ్ చేసుకోవడం మంచిది. అది ఖచ్చితంగా మనం వాడతాము అనుకుంటేనే ఆ అకౌంట్ మెయింటైన్ చేసుకోవడం బెటరు. సో ఇది ఫ్రెండ్స్ కొత్త రూల్స్ అయితే కనుక ఏప్రిల్ నుంచి మారబోతున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.